అభివృద్ధిని చూసి మరోసారి అవకాశం ఇవ్వండి, స్థానికంగా ఉంటా, ఆపదలో అండగా ఉంటా అన్నని కోట్యా నాయక్ తండ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ధరావత్ రామోజీ నాయక్ అన్నారు. స్థానిక ఎలక్షన్ల నేపథ్యంలో సోమవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గుండ్ల బండ తండ గ్రామంలో ఘనంగా ప్రచార కార్యక్రమం నిర్వహించారు.
మరియు కోటితండ గ్రామ ప్రజలకు ఎన్నిక ఎన్నికల ప్రచారానికి ఈరోజు గుండ్లబండ తండాకు వచ్చాము. మేము తొమ్మిది గంటలు స్టార్ట్ చేసినాము. నా నా యొక్క ప్రచారానికి భారీ ఎత్తున ప్రజలు ఇక్కడికి వచ్చి చేనులో ఉన్న, చిలకల్లో ఉన్న, బావికాడ ఉన్న మా సర్పంచ్ గారు వస్తుందంటే పరిగెత్తుకెత్తుకుంటూ నా ప్రచారంలో పాల్గొంటున్నారు. నేను మా రెండు వేల పద్దెనిమిదిలో మా మేడం అయినటువంటి హైమావతి గారు ఇనామా సర్పంచ్ కాంగ్రెస్ తరఫున, అప్పుడు మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్ మమ్మల్ని చాలా ఇబ్బందులు పాలు చేసింది. అంటే సర్పంచే పాలు చేసింది, ఒకరు కాదు, నన్ను ఒకరు కాదు, సర్పంచ్ అందరి చాలా బిల్లులు రాక పనులు చేసుకొని చేసే పనులకు చేయని పనులకు కూడా వ్యత్యాసం చేసి మమ్మల్ని ఆగం చేసింది. ఇప్పుడు అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలో మేము మళ్ళీ ఎన్నికల బారిలో నిలబడుతున్నాను. మొన్న రీసెంట్ మన ఎమ్మెల్యే గారు ఐదు యాభై రెండు వేల మెజార్టీతోని మేము తుంగతుర్తి ప్రజలు మరి భారీ మెజార్టీలు ఇచ్చినాము. అదేవిధంగా ఎంపీ గారి కూడా డెబ్బై ఎనిమిది వేల మెజార్టీతో మేము మా తుంగతుర్తి కాన్స్టిట్యూన్సీలో మేము మెజార్టీ ఇచ్చాము. అదేవిధంగా మా కోటి తండా ప్రజలు నాకు భారీ మెజార్టీతో ఇస్తారు, ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నన్ను మా కోటి తండా ప్రజలు అతి భారీ మెజార్టీతోని ఎనిమిది వార్డులకు ఎనిమిది వార్డు గెలిపించుకుంటారని అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మీడియా మిత్రులకు అలాగే కోటితండ ప్రజానీకానికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ రాజనాథ్ తండకు నేను ఏకగ్రీవ సర్పంచ్ ఏకగ్రీవ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ రాజనాథ్ తండలో కూడా కోటితండలో అతిథిగా భారీ మేయర్తో గెలిపించాలని ప్రజలను కోరుకుంటున్నా. ఎందుకంటే హైమావతి గారు లాస్ట్ టైము ఇనానమస్ సర్పంచ్, వాళ్ళకి ఎంత ఇబ్బంది పెట్టారో అది మాకు తెలుసు. ఈయన ఇక్కడ ఉన్న సమస్యను రోడ్డు రోడ్డు విషయంలో కానీ వీధి లైట్ల విషయంలో కానీ ఎంత ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళ సహాయశక్తి కృషి చేసి ప్రజలను కాపాడుకున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రజాపాలన వచ్చింది కాబట్టి సామీలన సహకారంతో ఈ బీటీ రోడ్ కూడా నిర్మించుకోవడం జరిగింది. ఇంకో విషయానికి వస్తే మంచినీటి సమస్యలు ఉన్నాయి, వీధి లైట్ల సమస్యలు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఇవన్నీ తీరుస్తారని నేను కోరుకుంటున్నా, తీర్చాలని కూడా కోరుకుంటున్నా. ఇంకో విషయము ప్రజలు గ్రహించాలి, ప్రతిపక్ష పార్టీలు అనేక విషయాలు విమర్శిస్తూ ఉంటారు. ఎందుకంటే లాస్ట్ టైం సర్పంచ్గా పోటీ చేశారు కాబట్టి ఇది చేయలేదు అది చేయలేదు అని చెప్పేసి. అప్పుడు మన గవర్నమెంట్ లేదు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, సామీలన్న సహకారం ఉంది, సీనియర్ల సహకారం ఉంది. కాబట్టి ఈసారి అత్యధిక మెజార్టీని గెలిపించి అన్ని వార్డులతో కైవసం చేసుకుని ఉప సర్పంచ్ని కూడా గెలిపించు గెలిపించుకోవాలని మీడియా మిత్రులకు, ప్రజానికానికి కోరుకుంటున్నాను.
మాట్లాడతాం మాట్లాడతాం.
కోటి నాయక్ తండా గ్రామ ప్రజలకి, రూప్ల తండా అందరికీ, గ్రామ ప్రజలకి తెలియజేయమనగా ధన్యవాదాలు అందరికీ. నేను మునిచింత తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఏకరీకంగా చేయడం జరిగింది. మన తండాలలో అందరం అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెల్లాగా అన్న అందరం కలిసిమెలిసి ఉండాలి. ఈ ఎలక్షన్లు వస్తుంటాయి, పోతుంటాయి, అన్నీ చేస్తుంటాయి. మనకు డెవలప్మెంట్ ఎవరు చేస్తుర్రు, ఏం చేయాలి, మన ఉన్న వార్డులన్నీ మన తండాలకు రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ ఏరియా కానివ్వండి, ఏదైనా కానివ్వండి. ఇంతకుముందు చేసిండు రామోజీ, వేరే అప్పుడు వేరే ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఆయన ప్రభుత్వం ఉంది కాబట్టి మళ్ళీ ఆయనని గెలిపించుకుంటే మన అన్ని డ్రైనేజ్ ఏరియాలు కానీ, ఏది అన్ని రోడ్లు కానివ్వండి, అవన్నీ ఎమ్మెల్యే గారి దగ్గర అందరం కొట్లాడి మన తండాలన్నీ అభివృద్ధి పదంలో నడిపించుకుంటాం. కాబట్టి అత్యధిక మెజారిటీతో రామోజీని గెలి గెలిపించవలసిందిగా ఈ తండా గ్రామ ప్రజలని హృదయపూర్వకంగా కోరుకోవడం జరుగుతుంది.
వార్డు నెంబర్కి ఫోన్ చేస్తున్నా.